Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు నేను ముస్లిం స్టైల్లో మటన్ లివర్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో నెక్స్ట్ ప్రాసెస్లో చూసేద్దాం. ఇంకా దేనికి ఆలస్యం, వచ్చేసేయండి నాతో పాటు. లివర్ కర్రీకి కావలసిన పదార్థాలు లివర్ అండి. ఈ లివర్ని చక్కగా కడిగి శుభ్రంగా కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టి పెట్టిందండి ఈ లివరు. చూస్తున్నారా ఫ్రెండ్స్, చక్కగా 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టేసామండి. అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఆయిలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం పసుపు. ఎందుకంటే ఆల్రెడీ మనం కర్రీలో పసుపు వేసి ఉడకబెట్టాం కాబట్టి కొంచెం ఒక అర టీ స్పూన్ ఉంటే చాలండి. ఓకేనా? ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ముందుగా 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకోవటం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇందులో మనం తీసి పెట్టుకుని ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చి వాసన పోయినంత వరకు చక్కగా మగ్గించుకోవాలి. అడుగంటకుండా కదిలిస్తూ చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మగ్గించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులోకి ఉడకపెట్టి పెట్టుకున్న లివర్ కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా అటు ఇటు కలుపుతూ చక్కగా ఒక 5 నిమిషాల వరకు మగ్గించుకుందాం. చక్కగా ఇలా లివర్ కూడా చక్కగా ఒక 5 నిమిషాలు మగ్గిపోయిందండి. తర్వాత ఇందులో మనము కారాన్ని యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టమైతే కొబ్బరి మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరి మసాలా యాడ్ చేసుకోవట్లేదు, ఇది ఆప్షనల్ అన్నమాట. మీకు ఇష్టమైతే కొబ్బరి మసాలా కూడా వేసుకోవచ్చు. వేసుకున్నా బాగానే ఉంటుంది, వేయకపోయినా కూడా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసినా కూడా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు చక్కగా చూస్తున్నారా ఫ్రెండ్స్, కారం అయితే యాడ్ చేసేసాము. అటు ఇటు కదిలించి చక్కగా మగ్గుతుంది. ఇందులో మనకు తగినంత వాటర్ పోసుకుందాం. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఈ వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్లో కాబట్టి మనము ఒక ఆల్రెడీ ఉడికిన కర్రీనే కాబట్టి కుక్కర్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ కనిపిస్తున్నాయి. ఈ కర్రీలో మనం ఇంకా ఈ వాటర్ అంతా కొంచెం ఇంకేటట్టుగా మనము ఇంకో 10 నిమిషాలు తక్కువ సెగ మీద పెట్టేద్దాము. ఆయిల్ కొంచెం పైన తేలినంత వరకు కొంచెం పెట్టేస్తే కర్రీ సూపర్గా ఉంటుందండి. చాలామంది గరం మసాలాలని, జీరా పౌడర్ అని ఏమేమో వేసి చేస్తూ ఉంటారు ఈ లివర్లో. అలా ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా వేస్తూ ఉంటారు. స్వీట్నెస్ వచ్చేస్తుందండి కర్రీలో మటుకి. ఇలా కూడా మీరు ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకో 10 నిమిషాలు పెట్టేద్దాం. ఓకేనండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఆయిల్ చూడండి పైకి ఎలా తేలిందో. ఇప్పుడు మనము ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. Okay friends, mutton liver curry అయితే ముస్లిం స్టైల్లో రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ కర్రీ మీకు బాగా నచ్చినట్లయితే చక్కగా నాకు కామెంట్ రూపంలో రాసి పంపించండి. సేమ్ టు సేమ్ ఇలాగే ప్రిపేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక హబీ ఆల్ ఇన్ వన్ ఛానల్కి లైక్ కొట్టమని చెప్పండి. Okay friends, bye bye, see you until then.